Welcome to Telugu Maitri for fun time, Telugu funny jokes. Subbarao తల పగిలి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. తలకి కట్టుకడుతూ నర్సు అడిగింది, అసలు మీకు దెబ్బెలా తగిలింది? సుబ్బారావు, నాకు మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది. మా ఆవిడను సర్ప్రైజ్ చేద్దామని ఇంటికి వెళ్ళగానే, ఏవోయ్ రేపటి నుండి నువ్వు మేనేజర్తో కాపురం చేయాలోయ్ అన్నాను. అంతే, దెబ్బకిక్కడొచ్చి పడ్డాను. పేషెంట్, ఎక్కువ కాలం జీవించడానికి ఏదైనా మందు ఉందా డాక్టర్? డాక్టర్, పెళ్లి చేసుకోండి. పేషెంట్, పెళ్లి చేసుకుంటే ఎక్కువ కాలం బతుకుతామా డాక్టర్? డాక్టర్, అబ్బే, పెళ్లి చేసుకుంటే ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు అస్సలు రాకుండా ఉంటాయి. ఒక గృహిణి పంతులు దగ్గరికి వచ్చి, పంతులు గారు, మా ఇంట్లో ప్రశాంతతే లేదు. ఎప్పుడు చూసినా మా వారు నాతో గొడవ పడుతూనే ఉంటారు. కూరలో ఉప్పు తక్కువైందనో, లేదా కారం తక్కువైందనో, లేదా ఇండ్లు సర్దమనో, లేదంటే మా పుట్టింటి వాళ్ళు ఇలా అలా అని ఏదో ఒకదానికి నస పెడుతూనే ఉంటాడు. అది సరేలేండి, మా ఇంట్లో సుఖశాంతులకై ఏ వ్రతం చేస్తే మంచిదంటారో కొంచెం చెప్పండి పంతులు గారు. పంతులు గారు బాగా ఆలోచించి మౌనవ్రతం చేస్తే మంచిదమ్మా. ఇలాంటి మరిన్ని ఫన్నీ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you for watching.